Hi friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయలేదు. మోక్ష అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చిన తింటున్నాడు.
విలేజ్ టైప్ పెళ్లి పందిరి పందిరేసేసినాము.
పెళ్లి పనులు కూడా స్టార్ట్ చేసినాం. ఫస్ట్ పందిరితోనే స్టార్ట్ చేస్తాం కదా, ఇల్లంతా క్లీనింగ్ అయితే చేస్తున్నాం అనమాట.
చిన్న
ఇంకా అలాగే ఈ తినే పెళ్లి కూతురు మా చెల్లి అనమాట.
పెళ్లి
మనకు పెళ్లి పందిరి వేసినప్పటి నుంచి వెళ్ళి పెళ్లి పనులు అనేవి స్టార్ట్ అవుతూనే ఉంటాయి. ఇంకా పెళ్ళి అయిపోయిన దాకా కూడా ఇంకా అసలు రెస్టే ఉండదు. మేమైతే ఇలా ఆర్టిఫిషియల్ది అయితే టెంట్ లోపల అయితే వేయించేసి ఆ పెళ్లి పందిరి అయితే ఇంటి ముందర అయితే వేయించినాం అనమాట. ఇంకా మన వాళ్ళు మన పాలుళ్ళు అందరు కలిసి వచ్చిన తర్వాత పెళ్లి పందిరి అయితే వేస్తారు కదా, అలా అయితే వేశారు. ఇంకా చాలా హడావిడి, ఇంకా పనులు అనేవి స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ అలా పెళ్లి పందిరి అయితే వేసిన తర్వాత మేము ఈవినింగ్ అనేది వంటలు అనేవి చేసినాం. అంటే పిండి వంటలు పెళ్లి కూతురికి పంపించడానికి, అలాగే వచ్చిన చుట్టాలకి పెట్టడానికి. పెళ్లి కూతురుని చేసినప్పటి నుంచి పిండి వంటలు అయితే పెడతాం కదా. మా దాంట్లో అయితే పెద్దగా బాగున్నారని అనుకుంటున్నాను. మా చెల్లి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నా హెల్త్ ఇష్యూ వల్ల అప్లోడ్ చేయలేకపోయినా అనమాట. ఇంకా మా చెల్లి పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు దానికన్నా కొన్ని 2 డేస్ ముందు అయితే స్వీట్ ఐటమ్స్ చేస్తారు కదా, మా దాంట్లో పెద్దగా అయితే ఏం చేయరు. కజ్జికాయలు చేసి బూరెలు కూడా చేసినాం అనమాట. నార్మల్గా బూరెలు అంటే స్వీట్ చాలా ఇష్టం, కానీ అదేంటో ఏమో కానీ బుద్ధి పుడితే బూరెలు చేసుకోవద్దని అంటారు. ఓన్లీ నోములు ఉన్న వాళ్ళు మాత్రమే, నోములు ఉన్న వాళ్ళు మాత్రమే బూరెలు అయితే చేసుకుంటారు. అరిసెలు చేసుకోవచ్చు అంట, కానీ అరిసెల ప్రాసెస్ అనేది మనకు అంతగా తెలియదు కదా. ఇంకా ఒక సైడు ఫుల్ వర్షం పడుతుంది అనమాట. మేము ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళ కో సిస్టర్స్ వీళ్ళు ఉంటారు కదా, అందరు కలిసి అయితే వంటలు అనేది 9 కల్లా స్టార్ట్ చేసినాం. అయిపోయేసరికి కూడా 11:30 అలా అయిపోయిందనమాట. ఇంకా కజ్జికాయలు స్వీట్ చాలా బాగా వచ్చింది.
స్వీట్ స్వీట్ అక్క ఎంత మంచిగా చేస్తుందో.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరు.